ఓం నమో సాయినాథాయ నమః. శ్రోతలందరికీ నా నమస్కారాలండి. ఇవాళ నేను శ్రీకంఠస్ఫూర్తి గారు రచించిన కనువిప్పు అనే కథను మీకు వినిపించబోతున్నానండి. ఈ కథ ఆంధ్రప్రభ సచిత్ర వారపత్రికలో ఆరు ఫిబ్రవరి పంతొమ్మిది వందల ఎనభై ఏడవ సంవత్సరంలో ప్రచురింపబడింది. ఇక కథ మొదలు పెట్టేస్తున్నానండి. కనువిప్పు, రచన శ్రీ శ్రీకంఠస్ఫూర్తి. కొండ మీద దేవుడి హుండీలో వంద రూపాయల కట్టలు వరుసగా పదివేసి భక్తిపూర్వకంగా నమస్కరించాడు భైరవయ్య. ఆ వంద రూపాయల కట్టల విలువ మొత్తం పదివేలు. భైరవయ్యకిప్పుడు మహదానందంగా ఉంది. మనసు ప్రశాంతంగా ఉంది. స్వామి మొక్కు తూచా తప్పకుండా తీర్చగలిగినందుకు కొండంత తృప్తిగా ఉంది. భైరవయ్య తన భార్య పేర ఓ చిట్ ఫండ్ కంపెనీ నడుపుతున్నాడు. ఆ కంపెనీ తెచ్చిపెట్టే లాభాల్లో పది శాతం స్వామికి సమర్పించుకుంటానని కంపెనీ మొదలుపెట్టినప్పుడే అతను మొక్కుకున్నాడు. మొక్కుకున్న విధంగా ప్రతి సంవత్సరం కొండ మీదకు వచ్చి దేవుడి మొక్కు విధిగా తీర్చుకుంటున్నాడు భైరవయ్య. భైరవయ్యతో పాటు భార్య మహాలక్ష్మి, పిల్లలు శేఖరం, సునీత తమకు తోచిన కానుకలు హుండీలో వేసి బయటకు వచ్చారు. గుడి ప్రక్కగా కళ్యాణ మండపం గచ్చు మీద కుటుంబమంతా చతికిలపడి కూర్చున్నారు. పొట్లాలు విప్పి ప్రసాదాలు తినడం ప్రారంభించారు. విపరీతమైన జనం మధ్య నలిగిపోకుండా, గంటల తరబడి క్యూలో నిలబడకుండా భైరవయ్య స్పెషల్ టికెట్లు తీసుకున్నాడు. భైరవయ్య కుటుంబమంతా స్వామిని ప్రత్యేకంగా దర్శించుకున్నారు. భైరవయ్య అత్యంత భక్తి శ్రద్ధలతో తన కంపెనీ పేరుతోనూ విడివిడిగా కుటుంబ సభ్యుల పేర్లతోనూ అభిషేకాలు చేయించాడు. వచ్చే సంవత్సరం ఎక్కువగా లాభాలు తెచ్చిపెడితే నీ వాటా మొక్కుబడి ఐదు శాతం పెంచుతానని స్వామికి సాగిలపడ్డాడు. భైరవయ్య రకరకాల వ్యాపారాలు చేశాడు. కష్టపడ్డా అతనికి వ్యాపారం చాలా కాలం కలిసి రాలేదు. తల్లిదండ్రులని, బంధువుల్ని ఎదిరించి అతను మహాలక్ష్మిని పెళ్లి చేసుకున్నాడు. మహాలక్ష్మిని పెళ్లి చేసుకున్న తర్వాతే తనకు లక్ష్మి కలిసి వచ్చిందని అతని గట్టి నమ్మకం. పిల్లలు పుట్టిన తర్వాత కూడా అతని వ్యాపారం దినదినాభివృద్ధి చెందింది. భైరవయ్యకిప్పుడు ఏ బాధ్యతలు లేవు, బెంగలు లేవు. భార్య మహాలక్ష్మి అతని వ్యాపారానికి ముఖ్య సలహాదారురాలు. పదేళ్ల సునీత ఐదవ తరగతి చదువుతోంది. పన్నెండేళ్ల శేఖరం ఏడవ తరగతిలోకి అడుగుపెట్టాడు. మొదట్నుంచి భైరవయ్యకు భక్తి ప్రపత్తులు ఎక్కువ. రోజు గంటకు పైగా అతను పూజగదిలో గడుపుతూ ఉంటాడు.
ప్రతి ఏటా కొండకు రావడం, కోరికలు విన్నవించుకోవడం, స్వామి మొక్కుబడి ఠంచనుగా చెల్లించడం అతనికి అలవాటు. గుడికి సమీపంలో పావుగంట సేపు కూర్చుని ప్రసాదాలు తిని భార్య బిడ్డలతో కారు దగ్గరకు వచ్చాడు భైరవయ్య. కారు డ్రైవరు కనకరాజు కాలుస్తూ ఉన్న బీడీని నేల మీద పడేసి వినయంగా కారు తలుపు తీశాడు. భైరవయ్య, మహాలక్ష్మి, సునీత వెనుక సీట్లో కూర్చున్నారు. శేఖరం డ్రైవరు ప్రక్క ముందు సీట్లో కూర్చున్నాడు. మహాలక్ష్మి కనకరాజు చేతిలో ప్రసాదం పెట్టింది. ప్రసాదం కళ్ళకద్దుకుని నోట్లో వేసుకుని కారు స్టార్ట్ చేశాడు కనకరాజు. త్వరగా పోనీవోయ్, కొండ దిగి మనం వెంగళరావు గారింట్లో భోజనం చెయ్యాలి. ఆ తరువాతే ప్రయాణం, భైరవయ్య కనకరాజుని ఆజ్ఞాపించాడు. అలాగే సార్, యజమాని ఆజ్ఞకు బద్ధుణ్ణి అన్నట్టుగా కనకరాజు తల ఊపి బలంగా యాక్సిలేటర్ మీద కాళ్లు వేశాడు. వెంగళరావు, భైరవయ్య ఒకప్పుడు కలిసి వ్యాపారం చేశారు. భైరవయ్యకున్న మిత్రుల్లో వెంగళరావు ముఖ్యుడు. అతను ఈ ఊళ్ళోనే స్థిరపడ్డాడు. భైరవయ్య కొండకు వచ్చినప్పుడల్లా వెంగళరావింట్లో భోజనం చేయడం ఆనవాయితీ. మిట్ట మధ్యాహ్నం కావస్తోంది. నెత్తిమీద సూర్యుడు నిప్పులు చెరిగే ప్రయత్నంలో ఉన్నాడు. కారు ముందుకు పరిగెడుతోంది. ఘాట్ రోడ్ మీద మెలికలు తిరుగుతూ కొండపై నుండి సర్రున క్రిందకు దూసుకుపోతోంది. కనకరాజుకు ఆకలిగా ఉందేమో హుషారుగా కారును పరిగెట్టిస్తున్నాడు. రోడ్డు ప్రక్క చుట్టూ ఎత్తైన కొండలు, అగాధమైన లోయలు. కొండల మీద గుబురుగా దట్టంగా పెరిగిన పచ్చటి వృక్ష సంపద. ఆ చెట్ల మధ్య నుంచి కొండపైకి ప్రాకిన విద్యుత్తు, టెలిఫోన్ తీగలు. ఇరువైపులా రాళ్ల ఫెన్సింగు గోడతో మైళ్ల దూరం ఎంతో శ్రమ కోర్చి నున్నగా సన్నగా త్రాచులా మెలికలు తిరిగేలా నిర్మించిన ఘాట్ రోడ్డు. భైరవయ్య కారు అద్దాల్లోంచి సాలోచనగా బయటకు చూస్తున్నాడు. ముందు సీట్లో శేఖరం కొండల మధ్య చక్రం కొట్టినట్లుగా ఎగురుతూ ఉన్న తెల్లటి పిట్టల్ని చెల్లెలికి చూపిస్తున్నాడు. సునీత సంభ్రమంగా ఆ పిట్టల్ని చూస్తూ చప్పట్లు కొడుతోంది. కనకరాజు కారుని సర్రుమంటూ ముందుకు పరిగెట్టిస్తూనే ఉన్నాడు. కారు ఓ మలుపు తిరిగింది. కనకరాజు చటుక్కున తల వెనక్కి తిప్పాడు. భైరవయ్య ముఖంలోకి భయంగా చూశాడు.
అయ్యగారు, కారుకి బ్రేకులు పనిచేయడం లేదు. భైరవయ్య గుండె గుబిల్లుమంది. అతని ముఖంలో భయం, ఆందోళన. మహాలక్ష్మి ముఖం తెల్లగా పాలిపోయింది. పిల్లలిద్దరూ బెదురు కళ్లతో చూశారు. బ్రేకులు పనిచేయకపోవడం ఏమిట్రా? వచ్చేటప్పుడు సరిగ్గానే ఉన్నాయి కదా, భైరవయ్య అలజడిగా ఆత్రంగా అన్నాడు. ఏమో సార్, వచ్చేటప్పుడు బాగానే ఉన్నాయండి. కనకరాజు కంఠంలోనూ కలవరపాటు, కంగారు. అతని దృష్టంతా రోడ్డు మీదకు నిలిపి స్టీరింగు అతి జాగ్రత్తగా తిప్పుతున్నాడు. కారు అరవై మైళ్ళ వేగంతో క్రిందకి జారిపోతోంది. మలుపులు తిరుగుతోంది. కనకరాజు బ్రేకుల మీద మళ్లీ కాళ్లు వేశాడు. ఫలితం కనిపించలేదు. మళ్లీ ప్రయత్నించాడు, మళ్లీ ప్రయత్నించాడు. బ్రేకులు పడలేదు. అతను నిస్సహాయంగా భైరవయ్య ముఖంలోకి చూశాడు. భైరవయ్యకు అప్పటికే గుండె బేజారెత్తిపోయింది. ఎంతలో ఎంత ప్రమాదం ముంచుకొచ్చింది. స్వామీ, నేనేమైనా అపచారం చేశానా? నన్ను క్షమించు, ఈ గండం తప్పించు. అతను కొండ మీద దేవుణ్ణి మనసులో పదే పదే వేడుకుంటున్నాడు. చెంపలు వాయించుకుంటున్నాడు. భార్య మహాలక్ష్మి కూడా భయంతో బిగుసుకుపోతూ గొంతు విప్పి భగవన్నామస్మరణ చేస్తోంది. తల్లి మాట మీద పిల్లలు కూడా చేతులు జోడించారు. కనకరాజు నిశ్చలంగా కారు నడుపుతున్నాడు. మలుపులు వచ్చినప్పుడు మనిషి చాకచక్యంగా ఊపిరి ఒగ్గబట్టి మరీ డ్రైవ్ చేస్తున్నాడు. ఎదురుగా ప్రభుత్వ జీపు కాబోలు ఒకటి దూసుకు వస్తోంది. భైరవయ్య భార్య భుజం మీద చేయి వేశాడు. అతని చేయి సన్నగా వణుకుతోంది. ఏమాత్రం ప్రమాదం జరిగినా కారు రెండు వేల అడుగుల క్రిందకి లోయలోకి దొర్లిపోతుంది. తన భార్య, బిడ్డలు బలవన్మరణంగా ప్రాణాలు పోగొట్టుకుంటారు. తను కూడా సంపాదించుకున్న ఆస్తి, అంతస్తు, గౌరవం, హోదా అన్నీ అనుభవించకుండానే అన్యాయంగా కళ్ళు మూస్తాడు. అమ్మో! భైరవయ్య ఊహలు పిచ్చిగా అరుస్తున్నాయి. ఒరే కనకరాజు, ఎలా డ్రైవ్ చేస్తావో ఏమో, అంతా నీ చేతుల్లోనే ఉంది. భైరవయ్య ముందుకు వంగి భయం భయంగా అన్నాడు. అవునరా బాబు, మా ప్రాణాలు నీ గుప్పెట్లోనే ఉన్నాయి. నువ్వే మమ్మల్ని రక్షించాలి. మహాలక్ష్మి కూడా గద్గద స్వరంతో అంది. మీరేం భయపడకండి అమ్మగారు, మిమ్మల్ని క్షేమంగా కొండ క్రిందకు చేర్చే పూచీ నాది. కనకరాజు అభయమిచ్చినట్లుగా అన్నాడు. అన్నట్లుగానే ఎదురుగా వస్తున్న జీపుకు ఒడుపుగా దారి ఇచ్చి ముందుకు పోనిచ్చాడు. కారు పిచ్చెక్కిన దానిలా పరిగెడుతూనే ఉంది. బ్రేకులు వేస్తూ ఉన్నా ఆగకుండా, అడ్డు అదుపు లేకుండా నున్నటి సన్నటి రోడ్డు మీద క్రిందకి జారిపోతోంది.
ఎదురుగా రెండు టూరిస్టు బస్సులు పెద్దగా హారను కొడుతూ వస్తున్నాయి. భైరవయ్య కుటుంబం కారులో ప్రాణాలు బిగబట్టుకుని కూర్చున్నారు. ఎవరి ముఖాల్లోనూ జీవకళ లేదు. కనకరాజు ముఖం నిండా చెమట పట్టింది. భైరవయ్య భార్య బిడ్డలకు ధైర్య వచనాలు పలుకుతున్నాడు. ఒరే కనకరాజు, అంతా నీదే భారం, మాకు నువ్వే దిక్కు. ఓ పది నిమిషాల్లో కొండ దిగిపోతాం. కొండ దిగిన తర్వాత నువ్వు కోరినంత డబ్బిస్తాను. నీ జీతం పెంచుతాను. నీ కూతురి పెళ్లి దగ్గరుండి నేనే చేయిస్తాను. నీ కొడుకు చదువుకి పెట్టుబడి నేనే పెడతాను. మమ్మల్ని సురక్షితంగా క్రిందకి చేర్చు. భైరవయ్యలో ప్రాణ భయం పరాకాష్ఠనందుకుంటోంది. కనకరాజు భుజం మీద చేయి వేసి వణుకుతూ ఉన్న కంఠంతో మరీ వాగ్దానం చేశాడు. కనకరాజు మాట్లాడలేదు. కారుని లాగి పట్టినట్లుగా నడుపుతూనే ఉన్నాడు. టూరిస్టు బస్సులు పెద్ద రొద పెడుతూ ఎదురుగా వచ్చేశాయి. భయంతో అందరూ కళ్ళు మూసుకున్నారు. కొండను ఢీకొన్నట్టు పెద్ద శబ్దం. పిల్లలిద్దరూ అదిరిపడుతూ కెవ్వుమన్నారు. భైరవయ్య స్పృహ కోల్పోతున్న వాడిలా పక్కకు వాలిపోయాడు. రాతి ఫెన్సింగు గోడను రాసుకుంటూ కారు ముందుకు దూసుకుపోయింది. కనకరాజు చాలా తెగువగా త్రుటిలో టూరిస్టు బస్సుల్ని తప్పించాడు. భైరవయ్య గుండెల మీద చేయి వేసుకున్నాడు. ప్రమాదం తప్పినందుకు తప్పించినందుకు అతను కనకరాజును కారులోనే కౌగిలించుకున్నంత పని చేశాడు. మరో ఐదు నిమిషాల్లో కారు కొండ క్రిందకు వచ్చేసింది. కనకరాజు కారుని చిన్న రాళ్ల గుట్టకు ఢీకొట్టి అతి లాఘవంగా నిలబెట్టాడు. భైరవయ్య మనసు కుదుటపడింది. ప్రమాదం తప్పించినందుకు కనకరాజు రెండు చేతులు పట్టుకుని కన్నీళ్లు కార్చేసింది మహాలక్ష్మి. ఆమె కొండ మీద దేవుడికి కనకరాజుకి ఒకేసారి రెండు చేతులు జోడించింది. బెదిరిపోయిన పిల్లలు బిగ్గరగా ఏడ్చి తల్లికి అంటుకుపోయారు. ఒరే కనకరాజు, ఇవిగోరా ఈ వెయ్యి రూపాయలు తీసుకో. ఇంటికి వెళ్ళిన తర్వాత మరో వెయ్యి ఇస్తాను. కారులో నేను నీకు వాగ్దానం చేసిన అన్ని మాటలు నెరవేర్చుకుంటాను. ఈ రోజున నన్ను, నా కుటుంబాన్ని రక్షించావు. మా జీవితాల్ని నిలబెట్టావు. నువ్వు ఏమాత్రం అజాగ్రత్తగా నడిపినా మా బ్రతుకులు ఈ పాటికి తెల్లారిపోయేవి. కొండ మీద ఆ దేవుడే కాదురా, నువ్వు దేవుడివే, నువ్వు దేవుడివే. భైరవయ్య అమాంతం కనకరాజుని ఆలింగనం చేసుకుని వెయ్యి రూపాయలు చేతిలో పెట్టాడు. కనకరాజు డబ్బు తీసుకోలేదు. అతని కళ్ల వెంట కన్నీళ్లు జలజలా రాలుతున్నాయి. మనిషి నిలువెల్లా కంపించిపోతున్నాడు. మాటల కోసం తడుముకుంటున్నాడు. మనిషి ముకుళించుకుపోతున్నాడు. అయ్యా, నన్ను క్షమించండి అయ్యా, నేను దేవుణ్ణి కాదు, మామూలు మనిషిని. ఆకలి దప్పులకి, అవసరాలకి, కోపతాపాలకి లొంగిపోయే అల్పుణ్ణి, అర్భకుణ్ణి. నాకీ డబ్బు వద్దయ్యా.
కొండకు బయలుదేరే ముందు మిమ్మల్ని మూడు వందల జీతం అడ్వాన్సుగా అడిగానయ్యా. మీరు కసురుకున్నారు, కోపగించుకున్నారు. నా భార్యని పెద్ద డాక్టర్కి చూపించాలని నిజంగా కళ్ళనీళ్లు పెట్టుకున్నా కట్టు కథలు చెప్పొద్దని నన్ను తిట్టిపోశారు. నా భార్యని అలా అనారోగ్యంతోనే వదిలేసి మీతో కొండకొచ్చేశానయ్యా. నా ఆడదే జబ్బుతో నాకు దూరమైతే నా కుటుంబం ఏమవుద్దో అనని భయమేసింది. పదేళ్లుగా మీ దగ్గర డ్రైవర్గా పనిచేస్తూ ఉన్నా నా మాట మీరెందుకు నమ్మటం లేదో, నా అవసరం మీరెందుకు గుర్తించడం లేదో అర్థం కాలేదు. నా మీద నాకే కోపం వచ్చిందయ్యా. ఆ కోపం మీ మీద తీర్చుకోవాలనిపించిందయ్యా. అందుకే కారుకి బ్రేకులు పడటం లేదని అబద్ధం చెప్పాను. అందుకు అనువుగా నటించి మిమ్మల్ని భయపెట్టాను. ఇప్పుడు నా తప్పేమిటో నాకు తెలిసిందయ్యా. అమ్మగారు, పిల్లలు ప్రాణభయంతో ఎంత ఉగ్గబెట్టుకుపోయారో కళ్ళారా చూశాను. కొండ దిగిన తర్వాత నన్ను దేవుడిలా పొగుడుతూ ఎందుకు దండాలు పెడుతున్నారో అది ఈ కళ్ళతోనే చూశానయ్యా. కేవలం డబ్బు కోసం కక్షతో అవకాశం చూసి మిమ్మల్ని భయపెట్టాను, ద్వేషంతో హింస పెట్టాను. ఇది చాలా తప్పనిపించిందయ్యా. నా మనస్సాక్షి నా పాపాన్ని నిలబెట్టి అడిగిందయ్యా. అందుకే నా నేరం ఒప్పేసుకుంటున్నాను. నన్ను కొట్టండి, తిట్టండి, పనిలోంచి తీసేసి బయటకు పొమ్మనండి. సంతోషంగా బయటకు పోతానయ్యా, బయటకు పోతాను. కనకరాజు భైరవయ్య కాళ్ల మీద పడిపోయాడు. మహాలక్ష్మి భర్తని, కనకరాజుని బిత్తరపోయి చూస్తోంది. భైరవయ్య నిర్వికారంగా ఉండిపోయాడు. ఇంతసేపు తను తన కుటుంబం అనుభవించిన బాధ, భయం, ఆందోళన అన్నీ కనకరాజు కల్పించినవేనా? కారుకి బ్రేకులు నిజంగా చెడిపోలేదా? అతనికి విలువైన సత్యమేదో బోధపడినట్లయింది. కనకరాజు, నీ అవసరాన్ని కష్టాన్ని గుర్తించకపోవడం నాదే తప్పు. నీలోనూ దేవుడున్నాడు. ఆ దేవుడు నాకు ఇప్పుడిప్పుడే కనపడుతున్నాడు, కనువిప్పు కలిగిస్తున్నాడు. ఈ వెయ్యి రూపాయలు నీ దగ్గరే ఉంచు. కనకరాజుని రెండు చేతులతోనూ ఆప్యాయంగా లేవదీసి కారు దగ్గరకు నడిపించాడు భైరవయ్య. కథ సమాప్తమండి. శ్రీకంఠస్ఫూర్తి గారు రచించిన కనువిప్పు అనే ఈ కథ మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. మీ అమూల్యమైన అభిప్రాయాలను కామెంట్స్ రూపంలో తప్పకుండా తెలియచేయండి. మా ఛానల్ను మీరు ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉంటానండి. నమస్కారం.